Hi friends, welcome back to our channel Uma Paluri vlogs and cooking అండి. ఈరోజు అభి వాళ్ళ స్కూల్లో బాలోత్సవం ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. ఇంకా అందుట్లో అభి అయితే డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా అక్కడికని చెప్పేసి నేను కూడా అయితే అభి వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఎక్కడా కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా అభి వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళగానే డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళడంతోనే వచ్చిన వాళ్ళందరికీ కూడా గులాబీ పూలు ఇచ్చి లోపలికి స్వాగతం అయితే పలికారు. ఇంకా నేనైతే ఫస్ట్ వెళ్ళగానే డెకరేషన్ చూసి చాలా అంటే చాలా ఆశ్చర్యపడ్డాను. ఇంత గ్రాండ్గా చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా నేను వెళ్ళేటప్పటికే మొత్తం హాల్ అంతా కూడా అయితే ఫుల్ అయిపోయింది. ఇంక మేము ఎక్కడో మూల కూర్చున్నాము. ఇంకా మమ్మల్ని చూసి అభి అయితే పరిగెత్తుకుంటూ నా దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇంకా కొంచెం సేపు కూర్చొని అభి నేను అయితే కలిసి ఆ డ్యాన్సులన్నీ కూడా అయితే చూసాము. ఇంకా పిల్లలైతే మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ అంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం అంటే మాత్రం అస్సలు మాటలు కాదు. నిజంగా టీచర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది నాకైతే. ఇంకా వచ్చిన పేరెంట్స్ అందరినీ కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. ఇంకా వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా టీలు అలాగే స్నాక్స్ అయితే ఇచ్చారు. ఇంకా అవి తింటూ తాగుతూ చక్కగా రిలాక్సింగ్గా పిల్లలు వేసే డ్యాన్సులు చూస్తూ తల్లిదండ్రులు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా పిల్లలకు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తారని నేను ఏ స్కూల్లో అయితే చూడలేదు. ఫస్ట్ టైం మా అభి వాళ్ళ స్కూల్లోనే చూశాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా 10th farewells పెట్టడం కానీ లేదంటే కాలేజెస్లో జరగడం కానీ చూసాం, కానీ ఇలా చిన్న పిల్లలకి జరగడం అయితే చూడలేదు. వీళ్ళ స్కూల్లో మాత్రం LKG students నుంచి 10th వరకు ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇందుట్లో అయితే పార్టిసిపేట్ చేశారు. ఇంత చిన్న చిన్న పిల్లలతో డ్యాన్సులు వేయించడం అంటే మాటలు కాదు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వేయించారు, చాలా బాగా చేశారు పిల్లలు కూడా. మేమైతే మాత్రం చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా నేను అవి చూస్తున్నప్పుడైతే ఒక్కసారి మా అమ్మ కూడా మమ్మల్ని ఇలాగే ఫీల్ అయ్యి ఉంటుంది కదా, మేము కూడా చిన్నప్పుడు డ్యాన్సులు వేసినప్పుడు అని అనిపించింది నాకైతే. ఇంకా లిటరల్లీ నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అభి వచ్చి రాని స్టెప్స్ వేస్తుంటే నాకు ఎంత ఆనందపడ్డానో నేనైతే మాటల్లో చెప్పలేను. అలాగే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా పిల్లలైతే మాత్రం నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎంత బాగా వేశారంటే అంత బాగా వేశారు. ఇంకా మీకు ఆ వీడియోస్ పెట్టడానికి నాకు కుదరట్లేదు, ఎందుకంటే యూట్యూబ్లో మనం అలాంటి సాంగ్స్ ఏమీ మనం పెట్టకూడదు కాబట్టి నేను అవైతే మీకు పెట్టట్లేదు. కేవలం వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను. ఇంకా మా అభి డ్యాన్స్ లుక్ అయితే ఈ విధంగా అయితే వేసుకురమ్మని చెప్పారు. ఇంకా అభి నేనైతే చక్కగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము. ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసినా కానీ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ పిల్లల దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి కూడా అయితే తీసుకోలేదు. నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి స్కూల్స్ ఉండడం చాలా తక్కువ నాకు తెలిసినంత వరకు. ఎక్కడ ఏ స్కూల్ అయినా కానీ మినిమం డబ్బులు ఛార్జ్ చేయకుండా ఏ ఫంక్షన్ అనేది చేయరు. కానీ మా అభి వాళ్ళ స్కూల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం అంతా కూడా వాళ్ళే ఖర్చు పెట్టి అయితే చేశారు. చాలా అంటే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్ ఇలా చేయడం కూడా. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యే వరకు అయితే ఉన్నాము. ఇంకా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే 3 డేస్ పాటు అయితే జరిగింది. ఇంకా మా అభిది వచ్చేసి లాస్ట్ డే అయితే జరిగింది. ఇంకా నేనైతే లాస్ట్ డే మాత్రమే వెళ్ళాను. ఇంకా వెళ్ళి లాస్ట్ వరకు ఉండి చూసి ఇంకా బాగా ఎంజాయ్ చేసి ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఫైనల్గా మా అభి వాళ్ళ స్కూల్లో బాలోత్సవం ప్రోగ్రామ్ అయితే ఈ విధంగా జరిగింది. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.